చాలామంది ఇప్పటికి మిడికల్ క్లాస్ ఎంప్లాయీస్మెంట్ అంటే మా ప్రాపర్టీ ఎక్కడ ఉండాలనుకుంటారు నా పక్కన ఉండాలని కోరుకుంటారు నీ పక్కన ఉన్నది ఆల్రెడీ డెవలప్ అయ్యి ఇంట్లో వచ్చేసినాయి షాప్లో వచ్చేసినాయి అన్నీ వచ్చేసిన దగ్గర ఇంకేం డెవలప్ అవుతుంది ఇప్పుడు ఈరోజు హైటెక్ సిటీలో గజం టూ ల్యాక్స్ ఉంది ఈ టూ ల్యాక్స్ దగ్గర నువ్వు పెట్టి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా అది ఫోర్ ల్యాక్స్ కావడానికి ఎంత టైం పడుతుంది దాదాపు ఫోర్ ల్యాక్స్ కావడానికి స్కోపే లేదు ఎందుకంటే ఒకనొక దశకు వచ్చిన తర్వాత స్టాగ్నేట్ అవుతుంది అదే తెలివిగల్లా వాళ్ళు ఏం చేస్తారు ఏమీ డెవలప్ లేని చోట బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉన్న చోట గుర్తించి తీసుకుంటారు కాబట్టి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు ఆర్జించి వాళ్ళు కోటేశ్వరులు అవుతారు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి దీని మీద సంపూర్ణమైన అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ చుట్టుపక్కల తీసుకోవాలనుకుంటారు అలా చుట్టుపక్కల తీసుకుంటే డెవలప్మెంట్ కాదు అది ఇల్లు కట్టుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఇన్వెస్ట్మెంట్కి ఎలా పనికి వస్తుంది అలా మంది ఇప్పటికి మిడిల్ క్లాస్ ఎంప్లాయింట్ అంటే మా ప్రాపర్టీ ఎక్కడ ఉండాలనుకుంటారు నా పక్కన ఉండాలని కోరుకుంటారు నీ పక్కన ఉన్నది ఆల్రెడీ డెవలప్ అయ్యి ఇంట్లో వచ్చేసిన షాప్లో వచ్చేసినాయి అన్నీ వచ్చేసిన దగ్గర ఇంకేం డెవలప్ అవుతుంది ఇప్పుడు ఈరోజు హైటెక్ సిటీలో గజం టూ ల్యాక్స్ ఉంది